అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. ఈ ట్విట్టర్లో ఎక్కువగా ఈ ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ సినిమా హీరోలకు సంబంధించిన ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి హీరోల మధ్య, ఈ పొలిటికల్ పార్టీస్కి సంబంధించిన ఈ కార్యకర్తల మధ్య గొడవలు పెట్టడానికి జగన్ రెడ్డి గారు అనే వ్యక్తి తయారు చేసుకున్న ఒక టీము, అది సైకో టీం అనాలి ఏమనాలి నాకు తెలియదు, కానీ ఆయన ప్రత్యేకంగా ఒక టీంని హైర్ చేసి పెట్టుకున్నాడు. వాళ్ళ ట్విట్టర్ అకౌంట్స్ ఎలా ఉంటాయంటే ఎప్పటి నుంచో పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం నుంచి ఓపెన్ చేసిన అకౌంట్స్, కొత్తగా ఓపెన్ చేసిన ఇలా ఉండవు. సబ్స్క్రైబ్ ఫాలోవర్స్ ఏమో four thousand five thousand ten thousand అట్లా. ఆ పాత అకౌంట్స్ వాళ్ళంతా ఒక ఆర్గనైజేషన్, అది ఒక కంపెనీ లాగా ఒక కంపెనీని తయారు చేసి పెట్టుకున్నాడు అనమాట. ఇదంతా ఒక బిజినెస్. వాళ్ళ పని ఏంటంటే వాళ్ళకి ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏముంటాయి, వాడి పని ఏంటది, వాడు ఇండివిజువల్గా కావాలని చేసేది కాదు కాబట్టి వాళ్ళు ఎవరైతే చెప్తారో వాళ్ళు పోస్టులు చేయడం అంతే వాళ్ళ పని. అరగంటకు ఒకటి, ప పది నిమిషాలకు ఒక పోస్టు, అదే పని ఇంక వాళ్ళకి. సాధారణంగా ఉండే వాళ్ళు ఎప్పుడైనా రోజుకు రెండు మూడు పోస్టులు, ఇంకా ఎప్పుడైనా బాగా అవసరం అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ పోస్టులు చేస్తారు. కానీ రోజు అదే పని వాళ్ళకి. మహేష్ బాబు పేరు మీద, లేకపోతే ప్రభాస్ పేరు మీద, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ పేరు మీద ఇలా అకౌంట్లు క్రియేట్ చేసి ఒకరికొకరికి గొడవలు క్రియేట్ చేయడం వాళ్ళ పని. అలాగే పొలిటికల్ పార్టీ టీడీపీ పేరు మీద, లేకపోతే బీజేపీ పేరు మీద, కాంగ్రెస్ పేరు మీద, ఇట్లా పొలిటికల్గా ఈ టైప్లో ఈయన ఏం చేస్తున్నాడంటే హీరోలకు హీరో అభిమానులను రెచ్చగొట్టి అల్లు అర్జున్ పేరు మీద, మహేష్ బాబు పేరు మీద ఇలా రెచ్చగొట్టి చిరంజీవి అభిమానులను రెచ్చగొట్టడం, వాళ్ళిద్దరి మధ్య తగాదాలు సృష్టించడం. మరి ఇది ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ సాధారణంగా కొంత యువత రెచ్చిపోతారు ఇలాంటివి చూసినప్పుడు. ఆ రెచ్చిపోయి వాళ్ళు వాళ్ళు కూడా స్టార్ట్ చేయడం ఇలా అయిపోతుంది. ఇదంతా ఎప్పటి నుంచో జరుగుతుంది ఇది ప్రాసెస్. ఇప్పుడు పీక్ స్టేజ్కి తీసుకుపోయాడు జగన్ రెడ్డి గారు. ఏంటంటే అతను అధికారంలో లేకపోతే ఎవరు నాశనం అయిపోయినా పర్వాలా, ఫిల్మ్ ఇండస్ట్రీయే నా బొంద, ఏమీ ఆలోచించడు అతను. అతను ఉండాలా, అతని గురించి ఆలోచిస్తాడు, వేరే వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తాడు, ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడు, పక్క వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తాడు. ఇక అటువంటి వ్యక్తి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నాశనం అయిపోతేనో, లేకపోతే దేశం ఏమన్నా అయిపోతేనో, రాష్ట్రం బాగు బాగుపడకపోతేనో ఏమన్నా ఆలోచిస్తాడా? అతను ఆలోచించడు నాకు తెలిసినంత వరకు. కానీ ఈ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఏం చేస్తున్నారంటే అల్లు అర్జున్ పేరు మీద పోస్టులు పెట్టి రెచ్చగొడుతున్నారు వీళ్ళని. ఇలా పుష్ప టూ ఇంత క్రియా కలెక్ట్ చేసేసింది, పుష్ప వన్ హిట్ అవ్వడం వల్ల టూ కలెక్ట్ చేస్తుంది ఖచ్చితంగా. దానికి మామూలుగా వచ్చే సినిమాలకి కంపారిజన్ చేయడం అనేది వాళ్ళు రెచ్చగొట్టడానికి చేస్తారు. పుష్ప టూ కలెక్ట్ చేస్తుంది, ఎక్కువగా హిందీలో చాలా పాపులర్ అయింది. అందుకని ఆ క్యారెక్టర్ బేస్ చేసుకున్న సినిమా హిట్ అయ్యింది. First Pushpa one character base చేసుకుని సినిమా హిట్ అయింది కాబట్టి టూ ఆటోమేటిక్గా ఎక్కువ కలెక్ట్ చేస్తుంది, అందరికీ తెలిసిందే. దాంతో గేమ్ చేంజర్కి లింక్ పెట్టి దాంతో పెట్టకూడదు. అల వైకుంఠపురంలోనో లేకపోతే పుష్ప వన్ తోటో దాంతో కంపేర్ చేయాలి.
పుష్ప వన్తో కంపేర్ చేసుకోవచ్చు. పోయిన తర్వాత హిట్ అయ్యి బాగా కలెక్ట్ చేసినా కూడా, హిందీలో కలెక్ట్ చేసినా కూడా సరే పుష్ప వన్తో కంపేర్ చేసుకోవచ్చు. అలాగే అలవైకుంఠపురంలోనూ ఇంకో సినిమాతో కంపేర్ చేసుకోవాలి, అంతే తప్ప పుష్ప టూతో కంపేర్ చేయకూడదు. వాళ్ళు కావాలని చేస్తారు రెచ్చగొట్టడానికి, మెగా అభిమానులు రెచ్చగొట్టడానికి కావాలని చేస్తారు. వేరే ఐడియలతోటి, ప్రభాస్ ఫ్యాన్స్ అనే ఐడియలతోటి, లేకపోతే మహేష్ బాబు ఫ్యాన్స్ అని ఐడి తోటి, లేకపోతే ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనే ఐడి తోటి, ఇలా రకరకాల వీళ్ళంతా చిరంజీవి గారి ఫ్యామిలీ అభిమానులు అని చెప్పి ఎన్టీఆర్ని ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం, ఇలా మహేష్ బాబు గారి ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం, ప్రభాస్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం వీళ్ళ పనిదే. అందుకే ఇతను హైర్ చేసి పెట్టుకున్నాడు. ముఖ్యంగా నా రిక్వెస్ట్ మెగా ఫ్యాన్స్ ఏంటంటే, దయచేసి ఇది జరుగుతుందని అందరికీ తెలుసు, ఇలా జరుగుతుంది, ఇలా చేస్తున్నారని అందరికీ తెలుసు, ఇదంతా జగన్ రెడ్డి కావాలని చేస్తున్నాడని అందరికీ తెలిసినప్పుడు దయచేసి మీరు ఆలోచించి వాళ్ళు పోస్టులు పెట్టేటప్పుడు వాటికి అగ్రెసివ్గా ఏదో కోపం వచ్చేసి, వాళ్ళ కోపం వచ్చేయడానికి వాళ్ళు ఏమి నిజంగానే అల్లు అర్జున్ అభిమానులు లేకపోతే ఇంకొకరు అభిమానులు నిజంగా వాళ్ళు కొంతమంది ఏదో పెద్ద పెట్టచ్చు సరే, ఎక్కువ పర్సంటేజ్ మాత్రం ఈ జగన్ రెడ్డి గారి PR team నుంచి వస్తుంది. అందుకని రెచ్చిపోయి మీరు కూడా ఇలా చేసి సినిమా ఇండస్ట్రీని నాశనం చేసేయటం తప్ప ఏం ఉపయోగం ఉండదు. మన తెలుగు పరిశ్రమను మనమే తొక్కేసుకుంటాం. పాపం ప్రొడ్యూసర్ వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు, అందరికీ తెలిసిందే ప్రొడ్యూసర్ సఫర్ అవుతాడు. ఒక హీరో వల్ల, ఒక కుటుంబ హీరో వల్ల సినిమాలు ఆడవు కదా, అందరి ఆడాల, అందరి సినిమాలు ఆడాలి. అప్పుడే కొన్ని వేల మంది బ్రతుకుతున్నారు కదా దాని మీద. దాన్ని మనం నాశనం చేసేసి మళ్ళీ ఇంత ప్రపంచ స్థాయిలో తీసుకెళ్తున్న దాన్ని మళ్ళీ కిందకి తీసుకొచ్చేసి, అంటే ఇది ఎల్లకాలం ఉంటుందా అంటే తెలుసుకుంటారు జనం. కానీ నేను చెప్తున్నాను, నా బాధ్యతగా నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు రెచ్చిపోయి వాళ్ళు పోస్టులు పెట్టారని వాళ్ళు అలాగే పోస్టులు పెడతారు, వాళ్ళు తిట్టినా వాళ్ళకి సిగ్గు ఉండదు. ఎందుకంటే వాడు కావాలని ఇంటెన్షనల్గా పెట్టట్లే, ఎవరో చెప్తే పెడుతున్నాడు కాబట్టి వాడు పట్టించుకోడు. తిట్టినా వాడికి పట్టించుకోడు, వాడు కావాలని పెట్టట్లేదు కదా, వాడు నిజంగా అభిమానం ఉండి పెట్టట్లా. అల్లు అర్జున్ మీద అభిమానం ఉండదు, లేకపోతే ఎన్టీఆర్ మీద అభిమానం ఉండవు, లేకపోతే ప్రభాస్ మీద అభిమానం ఉండవు, వాడు పెట్టడు. ఎవరో చెప్తారు, దాని పోస్ట్ని షేర్ చేయడం, లేకపోతే వాడే కావాలని పోస్ట్ని క్రియేట్ చేసి పంపడం, లేకపోతే రీట్వీట్ చేయడం ఏదో చేస్తాడు అంతే. అటువంటి వాడికి ఏం పట్టించుకుంటాడు వాడు, నేను కాదు కదా చేసింది అంతే వాడికి దృష్టిలో. అందుకని వాళ్ళని తిట్టిన ఉపయోగంలా, వాళ్ళ మీద మళ్ళీ రివర్స్లో రీట్వీట్లు చేసి వాళ్ళ వాళ్ళ హీరోని తిట్టడం, వాళ్ళ ఫ్యాన్స్ని తిట్టడం, దీనివల్ల వచ్చేది ఉపయోగం ఏమీ లేదు. ఇంకా ఇండస్ట్రీకి నష్టం తప్ప, మన తెలుగు ఇండస్ట్రీకి అని అనుకుంటే ఎవరైనా ఆలోచించి కాస్త జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను. అంటే సాధారణంగా ఎవరైనా ఆలోచిస్తారు, కాకపోతే అది చూసి కాస్త టెంప్ట్ అయ్యి మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. సాధారణంగా ఎవరికైనా జరిగేది అది, నేను కూడా ఒక్కోసారి టెంప్ట్ అవుతుంటాను, అట్లా జరుగుతుంటుంది. ఓకే అండి, thank you.